రామారావు గారి వీరాభిమాని మరి రామరావు గారి మీద అభిమానం ఎప్పుడు ఏర్పడింది ఏర్పడింది ముందుగా అందరికీ నమస్కారం విశ్వఖ్యాత నరసవరబాబు నందమూరి తారక రామారావు గారు శ్రీమతి బసవతారమ్ గారిని స్మరించుకుంటూ మా తల్లిదండ్రులను స్మరించుకుంటూ నాకి చిత్రపరిశ్రమ అవకాశం ఇచ్చిన రెడ్డి గారు రాజశ్రామ్మ గారిని మా గురుగారు కూడా రామకృష్ణ గారిని తరుచుకుంటూ మరొకసారి ఈ అవకాశం చెప్పే అవకాశం కల్పించిన రామసుందర్ గారికి కృతజ్ఞతలు చెబుతూ నేనెంటి రామారావు గారు అభిమానిగా ఒక తెలియనప్పటి నుంచే ఆ సందర్భం ఈ సందర్భం ఒక తెలియదు ఒక తెలిసి తెలియగానే రామారావు గారితో ఒక అప్పట్లో పదహారు సినిమాలు ఉండే స్కూల్ పిల్లలకి పావుల టికెట్ అని డిస్కౌంట్ రేట్లో ఇచ్చేవారు స్కూల్కి వచ్చి ఇచ్చేవారు అట్లా మా ఊర్లో ఏ ఊరు అది పోతవారు అండి పశ్చిమ గోదావరిలో పోతూ వారు సందర్భంలో ఆ టి పాల టిక్కెట్తో వెళ్ళిన సినిమాకి రాజకోట రహస్యం అందులో ఆ గుర్రాలు ఈ జానపద సినిమా ఒక మనం అప్పుడప్పుడే వస్తున్న సందర్భంలో ఎక్కడో ఆకట్టుకుంది ఆ గుర్రం మీద రామారావుని చూసిన ఆ తెర మీద ఆ సిక్స్టీన్ ఎంఎం తెర మనకు తెలుసు సైజులు తర్వాత తెలుసు ఆ తెర మీద చూస్తే నిలివే ఆయన చూడగానే మనకేదో ఆయన మీద తెలియని అభిమానం అది క్రమేపీ ఆ అభిమానం వీరాభిమానం ఆరాధన భక్తి ఈనాటికి ఆ పెద్ద ఆయన కోసం రామారావు కోసం మహా భక్తి అనేది ఉంది తప్పిస్తే వేరే ఏం లేదు వీరాభిమానం అంటే భక్తుడు అంటాం బెటర్ ఏమో నేను రామారావు గారికి ఎప్పటికీ మహాభక్తుడిని భక్తులో కూడా మహాభక్తి అంటే అణువణువు నన్నరాల్లో రామారావును తలుచుకునే క్షణం ఉండదు ఒక రకంగా మరిది నా అదృష్టం అని నేను మీకు ఈ సందర్భంగా చెప్తున్నా అంటే ఫస్ట్ టైం ఎప్పుడు గెలిచారు ఆయన్ని ఎనభై రెండు మే ఇరవై ఎనిమిది అండి తిరుపతి పార్టీ పెట్టాక గెలిచాను పార్టీ పెట్టకముందు కలవాలి అసలు ఇప్పుడు అంటే అప్పటికి పిల్లవం కదా హై స్కూల్ రిలీజ్ సినిమాకి వెళ్ళడానికి కూడా అవకాశం ఇచ్చేవారు కాదు అయినా చాటుమాటుగా చూడటం అన్న అలవాటైంది ఈ మద్రాసు వెళ్దాము అని అంటే మనకు మద్రాసు తెలియదు కాణాంతరాల్లో మనం ఆ చదువులు వెనకబడ్డాం ఈలోగా ఆయన పార్టీ పెట్టడం ఆ పార్టీ మహానాడు తిరుపతి అనటం ఇంకా ఆ ఉత్సాహంతో మనకి తిరుపతి వెళ్ళడానికి ధైర్యం వచ్చేసి కొన్ని టీనేజ్ కాబట్టి ధైర్యంగా నేను నాకు మై ప్రాణ స్నేహితుడు ఉన్నాడు సర్దార్ అని ఇద్దరం కలిపి అప్పుడు కూడా మా మనకి డబ్బు ఇబ్బంది లేకుండా వాడే కొంచెం కొంచెం క్యాష్ అంతా వాడు తీసుకురావటం మనం ఈ తిరుపతి వెళ్ళడానికి పూర్తిగా కారణం సర్దార్ అన్నమాట ఇంకా అక్కడ తొలిసారిగా రాబారావు గారిని చూడటం జరిగింది శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం దగ్గర నుంచి మహానాడుకి ఊరేగింపు మొదలవుతుంది ఆ మొదలయ్యే క్రమంలో విపరీతమైన వందల వేలు లక్షలు అంటాం కదండి లక్షల్లో ఉన్నారు మనమిడపి ఈ ప్రవాహానికి తోసుకెళ్ళిపోతున్నట్టుగా ఉంటే అప్పుడు అనుకోకుండా వర్షం మోకా లోతుపైగా నీళ్ళ మధ్య ఈ ఒక పక్క వర్షం వర్షంలో రామారావు గారు జీపు బాగా దూరం నుంచి చూస్తున్నా కనపడుతుంది ఆయన గొడుగు పెడుతుంటే గొడుగొద్దని ఆయన తడుస్తూనే ఆ ప్రవాహంలో మమ్మల్ని కూడా చేస్తున్న చివరికి దండ పట్టుకుంటే దండలు వేయిస్తున్నారని అప్పుడు దండకు ప్రయత్నం చేస్తే తులసమాల దొరికింది తీరా చూస్తే రెండు రూపాయలది ఆ రెండు రూపాయలతో తులసి మాల తీసుకుని ఉంటే అప్పుడు బాయినట్టు మీదకి బాడీ బిల్డర్స్ లాగా ఉండేవారు రామారావు వెనకాల వాళ్ళు మనం సన్నగా బనకూరం కాబట్టి వాళ్ళు చేతులు తెత్తే బాగినట్టు మీద ఉన్నాం బాగినట్టు మీద పెట్టగానే ఆయన తలలో ఉంచగానే మనం దండ వేస్తుంటే ముఖం దగ్గరికి వచ్చింది దగ్గరికి రాగానే ముద్దు పెట్టేసుకుంటాం తొలిసారి చూసినప్పుడే ఇలా దండ చేస్తూ రామారావు గారు జనంలో ముందుకెళ్ళటం కష్టం ఇవాళ మాకు అదృష్టం ఒక చెట్టు ఒకటి దిగిలేదు పెద్ద మాను ఆ మాను కానుకునేటప్పటికి ఈ ప్రవాహానికి ఆ చెట్టు కాసింది మమ్మల్ని ఇది జీపు దగ్గరకు వచ్చే టైంకి తులసమాల పట్టుకుంటే ఈ మాలే మనకి వీసనమాట మాలు ఉంటే పైకి అంటే రామారాయ గారి అప్పటికి ఆ రకమైన ఆలోచనలు వచ్చాయి ఆయన మారువేషాల మీద తెలుగుతేటలు వ్యవహరించి అలాంటి జిమిక్స్ అన్ని మనకు అలవాటు అయింది అట్లా రామారావు గారికి దండ ఇస్తే ఆయన తలలు అనగానే ముఖాముకి వచ్చింది ముఖామ్మకి దాంతో ఆయన ఎడంబగ్గ ముద్దు పెట్టుకుంటే రెండు దెబ్బలు కొట్టారు కుట్టారు బాడీ బిల్డర్స్ అనే ఒక సౌండ్ వచ్చింది ఏనుకేం కారం లేక అప్పుడు వదిలేశారు ఓకే మళ్ళీ పట్టుకుని కింద దించారు ఇంకా ఉషారు ఉషారుతో ఇప్పుడు మీరు అడిగే నాటికి ఆ ఉషారు అలాగే ఉంది అంతటి అదృష్టం చూడగానే అంతటి గొప్ప ఆకర్షణ శక్తి ఉన్న అద్భుతమైన అసలు ప్రపంచంలో అలాంటి అందగాడు లేడని నేను నమ్ముతాను అలాంటి అందగాడిని అలాంటి గొప్ప కారణజన్ముడిని నేను తొలిసారి చూడగానే ముద్దు పెట్టుకునే భాగ్యం నా ఒక్కడికే దక్కిద్ది అనేది తొలిసారి అందరికీ దక్కదు అంటే ముద్దు పెట్టుకుంటే నిజమే ఇప్పుడు ఒకళ్ళకోళ్ళకి ఇష్టం ఆయన చూస్తే ఇంక ముందు ధైర్యం కూడా మీకు ఉంది ఆ టైంలో పెట్టుకోకూడదు అయ్యే మనకేం తెలియదు మన పాత్ర ఇంటర్నాలైపే మనకేం తెలియదు నిజం చెప్పమంటారా అబద్ధం చెప్పమంటారా ఆ పాత్రల స్వభావం మనలో ఉంది ఇప్పుడు ఇప్పుడు మాట్లాడినా నేను మాట్లాడే ప్రతి మాటలోను ఏదైనా సమాధానం బాగుందన్నా నేను బాగా చెప్పానన్నా కొన్ని జ్ఞానం ఉందన్నా నా భగవద్గీత రామారావు గారే రామాయణ మహాభారతాలు రామారావు గారే రాజకీయ జ్ఞానం రామారావు గారే అన్ని రామారావు గారు వాళ్ళు వచ్చింది